మధు పెళ్లి ఆగిపోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మధు మహి దగ్గరికి వచ్చి, నువ్వు నా జీవితాన్నే కాపాడావు, నీ రుణం నేను తీర్చుకోలేను నా జీవితాంతం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి అయితే, మధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా సరే నేను ఇలాగనే చేసి ఉండేవాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే చాలా కోపంగా, దీనికి ఏ ప్రాబ్లం వచ్చినా సరే వీడు ఇట్టే ఇలా తేల్చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా మహి వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం, ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, ఇక మధు సేఫ్గానే మన దగ్గర ఉంది, అదే మనకి చాలు, మీరు ఎకనైనా సరే తన పెళ్లి విషయం కొద్ది రోజులు ఆపి తన చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయమనండి, తను ఎలాగైనా సరే బాగా చదువుతుంది, అందువల్ల మీరు తనని బాగా చదివించండి అంకుల్ అని చెప్పేసి అయితే మధు వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ మహి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం, అవును అంకుల్, ఇక కొద్ది రోజులు మధు పెళ్లి కోసం ఆపేయండి, ఆ టాపిక్ మరి ఎత్తకండి, మధుని చదివించడానికి ప్రయత్నించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు వాళ్ళ నాన్న అయితే, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను బాబు, మధు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాను అంటే అప్పుడే పెళ్లి చేస్తాను, అప్పటిదాకా ఈ పెళ్లి విషయాన్నే ఎత్తను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. మధు నువ్వు ఇక హ్యాపీగా ఉండొచ్చు, వాడి జీవితంలో నుండి నిన్ను తొలగించేశాను కదా, అలాంటప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండొచ్చు, సరే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లోహిత కూడా సరేనాంటీ నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం మధు వైపు చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.